సభకు నమస్కారం. గౌరవనీయులు మన ఆత్మీయ శాసనసభ్యులు, పేదల పక్షాన రైతుల పక్షాన నేనున్నానని భరోసా ఇచ్చే నాయకులు మన chinthamaneni prabhakar సార్ గారికి ఈరోజు ధాన్యం రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రం మొట్టమొదటిగా మన జిల్లాలో స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ఘనంగా మనం స్వాగతం పలకాలి. ఎందుకంటే సార్ కూడా ఇందాక ఓపెన్ చేస్తూ ఉంగుటూరు కదా ధాన్యం ముందు వచ్చేది అన్నారు. అఫ్కోర్స్ నిన్న ధాన్యం వాళ్ళు కోసుకున్నారు కానీ ఇంకా యాప్ ఇవ్వలేదు. నిన్నటి నుంచి యాప్ పనిచేస్తుంది. నిజంగా 7 గంటలకు 8 గంటలకు కూడా ఇంత టైట్ షెడ్యూల్లో కూడా రైతుల కోసం మనం ఆలస్యం చేస్తే, ఇందాక వస్తూ కూడా ఒక మాట అన్నారు, మీరు పండిస్తే తెలుస్తుంది మీకు కష్టం అని, మా ఐడియా గారికి నన్ను. అందుకు అది ఆయన రైతుల పట్ల వ్యవసాయం పట్ల ఉన్న మక్కువ. ఈరోజు ఇక్కడ రబీలో ధాన్యం కొనుగోలు చేయాలి అనే సంకల్పానికి ముందుగా మనం ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇది రబీలో ఇంత ఎర్లీగా కూడా స్టార్ట్ కావడం కూడా దట్టు మన దెందులూరు నియోజకవర్గం నుంచి సంతోషంగా సార్, చాలా హ్యాపీ సార్. అఫ్ కోర్స్ కొంత ధాన్యం దగ్గరే ఇంకా ఈ రెండు చినుకులు పడడం కూడా రైతుల్లో కొంత ఆందోళన కలిగించే అంశం. ఇది రెండు విషయాలు సార్ విషయాలు నేను చెప్పాలి. డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం, ఎంపీడీఓ గారికి, రాజకీయ నాయకులు, పెద్దలు, మా ఏడీ గారికి, వ్యవసాయ అధికారులకు అందరికీ, రైతు సోదరులకు ముఖ్యంగా. ఇది ధాన్యం గురించి రెండు విషయాలు. ప్రభుత్వానికి వచ్చిన మంచి పేరుకు వెనక ఉన్నది చింతమనేని గారని మనస్ఫూర్తిగా దైవసాక్షిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఎందుకు అనేది నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నా. అంటే కోర్టు భాషలో కూడా చెప్తా, దేవుని ఎదుట ప్రమాణం చేసి అంతా నిజం చెప్తాను, అబద్ధం చెప్పను అని. నేను అప్పుడు కొత్తగా ఉన్నా, పాత బకాయిలు ఎన్ని ఉన్నాయని అడిగారు. అప్పుడే నూతనంగా ప్రభుత్వం వచ్చింది. సార్ మన జిల్లా అయితే ఒక 164 కోట్లు సార్. జిల్లా కాదే, మొత్తం రాష్ట్రం చెప్పాను సార్. 864 కోట్లు ఉన్నాయి సార్. నన్ను కార్లో ఎక్కించుకున్నాను ఎక్కువ అని, ఇంకా అటు ఇటు నాకు కూడా అప్పుడే కొత్తగా వచ్చే జిల్లాకు 2-3 నెలలు అయింది, ఎక్కడ దించేస్తారో సార్ అనుకున్నా. ఇంకా మళ్ళీ నేను నీ బండి వస్తుందా వెనక అన్నారు. సార్ బండి స్పీడ్ అందుకోలేక మా బండి వెనక కనపట్ల.
సరే, ముందుకెళ్తే మా ఎండి గారి ఫోన్ నంబర్ అడిగారు. అదృష్టం కొద్దీ ఆయన వీరపాండ్యన్, ఆయన కలెక్టర్ అనంతపురంలో ఉన్నప్పుడు నేను ఆడ జేడీగా చేశాను. వెంట వెంటనే ఫోన్లు చేసి పాత బకాయిలు నా జిల్లే కాదు రాష్ట్రంలో ధాన్యం ఆ ప్రభుత్వంలో అమ్ముకొని ఇంకా ఇబ్బందులు పడుతున్న రైతులు అందరి బాధలు తీర్చాలి, నేను ఎవరితో మాట్లాడాలి చెప్పండి అని ఆ 10 నిమిషాల్లోనే సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారితో కూడా మాట్లాడి గత ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న బకాయిలు కేవలం 15 రోజుల వ్యవధిలో ప్రభుత్వం వచ్చిన కొత్తలో చెల్లించారంటే ఇది చింతమనేని గారికి సాధ్యమైంది. అది చాలా మంది ఇంకా ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి సార్. పేదలకు, బీదలకు, బడుగులకు, బలహీనలకు తెలియజేసుకుంటూ ప్లీజ్.